ఈ వీడియోను మీకు సమర్పిస్తున్న వారు శుభమస్తు షాపింగ్ మాల్. సత్యం తెలుసుకోవాలనే తపన ఉంటే వయస్సు అడ్డవుతుందా? మరణదేవుణ్ణే ఎదుర్కొని ప్రశ్నించే ధైర్యం ఎవరికుంది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానంగా నిలిచే అనగనగాలోని సత్యశోధనా కథనమే మరణద్వారం వద్ద నిరీక్షించి సత్యాన్ని తెలుసుకున్న వైనం, మరణాన్నే ప్రశ్నించిన నచికేతుని అమర జ్ఞానం. అనగనగా అది కృతయుగానికి సంబంధించిన కాలం. నచికేతుడి కథ కఠోపనిషత్తులో ఉంది. ఉపనిషత్తులు సాధారణంగా యుగాల ఆరంభ దశల తాత్విక వాతావరణాన్ని ప్రతిబింబిస్తాయి. ఇది కృతయుగ లక్షణం. తపస్సు, ధర్మం, సత్యానికి ప్రాధాన్యం. కృతయుగంలో ధర్మం నాలుగు పాదాలతో నిలిచి ఉంటుంది. నచికేతుడి త్యాగం, సత్య శోధన, భయరహిత ప్రశ్నలు ఆ యుగ స్వభావానికి సరిపోతాయి. యముడు గురువుగా ప్రత్యక్షం కావడం, దేవతలు మానవులు నేరుగా సంభాషించే కాలం ఆ కృతయుగం. యమధర్మరాజే ప్రత్యక్షంగా జ్ఞానం బోధించడం ఆ యుగ లక్షణం. దీర్ఘాయుష్షు, సంపద, రాజ్యాన్ని తిరస్కరించి జ్ఞానాన్ని ఎంచుకోవడం ఇది కృతయుగ మనోభావం. అలాంటి కృతయుగంలో యజ్ఞ యాగాదులు జరుగుతున్న కాలమది. అలాంటి తరుణంలో గౌతముడి వంశానికి చెందిన వాజశ్రవుడు ఒకసారి విశ్వజిత్ అనే యాగాన్ని తలపెడుతాడు. అతణ్ణి ఉద్దాలకుడు అని కూడా అంటారు. పురోహితులను, వేద పండితులను ఆహ్వానించి దిగ్విజయంగా యాగాన్ని పూర్తి చేస్తూ ఉంటాడు. యాగం నిర్వహించినవాడు తన సర్వ సంపదలను దానం చెయ్యాలనేదే విశ్వజిత్ యాగంలోని నియమం. కానీ వాజశ్రవుడు తన గొడ్లపాకలోని ముదుసలి గోవులను పురోహితులకు దానంగా ఇస్తూ ఉంటాడు. వాజశ్రవుడి పుత్రుడు నచికేతుడు బాలకుడు. అంత చిన్న వయస్సులోనే తన తండ్రి చేస్తున్న తతంగానంతా గమనిస్తూ ఉంటాడు. ఎలాగైనా తన తండ్రికి జ్ఞానం కలిగించాలనుకుంటాడు. తండ్రి, నేను నీ సంపదనేగా, యజ్ఞంలో దానం చేస్తున్నప్పుడు నన్ను ఎవరికి దానంగా ఇస్తావు అని ప్రశ్నిస్తాడు నచికేతుడు. నచికేత, చాలించి నీ పిల్ల చేష్టలు, నాకు పనుంది, అడ్డు రావద్దు, నేను యాగంలో ఉన్నాను, అనవసర ప్రశ్నలతో నన్ను విసిగించకు అంటూ వారిస్తాడు వాజశ్రవుడు. తండ్రి, దానమంటే సత్యం కదా, మరి నన్నెవరికి దానమిస్తావు అని మళ్లీ ప్రశ్నిస్తాడు. చాలు, నీ ప్రశ్నలతో నన్ను విసిగించకు, ఎవరికి దానమివ్వమంటావు? సరిపో, నిన్ను ఆ యముడికే దానం చేస్తాను, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని మందలిస్తాడు వాజశ్రవుడు. ఆ మాటను నచికేతుడు శాపంగా కాక సత్యవాక్యంగా స్వీకరిస్తాడు. యజ్ఞ తతంగమంతా ముగిశాక వాజశ్రవుడు కొంత విరామంగా ఉన్న వేళ ఏదో పని ఒత్తిడిలో కోపంతో పుత్రుడితో అనేసిన మాటలు గుర్తుకొచ్చి బాధపడతాడు. ఇంతలో నచికేతుడు తండ్రి దగ్గరకు వస్తాడు. తండ్రి, ఆడిన మాట నిలుపుకోకుంటే అసత్య దోషం చుట్టుకుంటుంది. అందువల్లే మీరు ఏమీ బాధపడకుండా నన్ను ఆ యముడి వద్దకు దయచేసి పంపండి అంటాడు. వాజశ్రవుడికి నోట మాట రాదు. బాధపడతాడు, కన్నీరు మున్నీరవుతాడు. కాని అసత్య దోషం నివారణ కోసం సరే అంటాడు. తండ్రి మాట ప్రకారం నచికేతుడు యముడి వద్దకు బయలుదేరుతాడు. యముడి కోసం వెదుక్కుంటూ వెదుక్కుంటూ నచికేతుడు నరకలోక ద్వారం చేరుకున్నాడు. అంతే, బాలుడు యముడి అంతఃపురానికి చేరుకున్న నచికేతుడు అక్కడ యముడు లేని కారణంగా 3 రోజులు 3 రాత్రులు ఆహారం లేకుండా వేచి ఉంటాడు. తదుపరి రోజున, ప్రభు, ఎవరో బాలకుడు మీకోసం వచ్చి 3 రోజులుగా అన్నపానీయాలు లేకుండా మన నరకద్వారం వద్దే ఎదురుచూస్తూ ఉన్నాడు అని యమభటులు యముడికి విన్నవిస్తారు. ఆ బాలకుణ్ణి ప్రవేశపెట్టండి అంటూ ఆజ్ఞాపిస్తాడు యముడు. ఎవరు నీవు బాలక? నా గృహంలో 3 రోజులు ఉపవాసంగా ఉన్నావట? ప్రభు, నేను నచికేతుణ్ణి. నా తండ్రి మాట ప్రకారం మీ వద్దకు వచ్చాను. యముడు కదిలిపోయాడు. బాలక, అతిథిలా వచ్చిన బాలకుడైన నీవు 3 రోజులు నిరాహారంగా ఉంటే ఆ పాపం నాదే కదూ అంటూ క్షోభిస్తాడు యముడు. నా గృహంలో అతిథి ఆకలితో ఉన్నాడు, ఇది మహాపాపం. సరే నచికేత, ఇందుకు పరిహారంగా నేను నీకు 3 వరాలనిస్తున్నాను, కోరుకో అని అనగానే నచికేతుడు సరేనంటాడు. యమధర్మరాజు సమక్షంలో నిలబడ్డ నచికేతుడు వినయంగా తలవంచి ఈ విధంగా అంటాడు. యమధర్మరాజా, నేను తిరిగి ఇంటికి చేరుకునేసరికి మా నాన్న నన్ను చిరునవ్వుతో స్వాగతించాలి. అతడి హృదయంలోని కోపము పాపభారము పూర్తిగా తొలగిపోవాలి. ఈ వరం నాకు మొదటి వరంగా ప్రసాదించండి అని కోరుకుంటాడు. యముడు కరుణతో తల ఊపి తథాస్తు అంటాడు. క్షణం ఆగి నచికేతుడు మళ్లీ కోరుకున్నాడు రెండో వరాన్ని. యమధర్మరాజా, ఇక రెండో వరం కోరుకోమంటారా? కోరుకో నచికేత. అలాగే ప్రభు. స్వర్గప్రాప్తికి దారి చూపే యజ్ఞక్రతువు పద్ధతిని బోధించాలి. ఇది నాకు రెండో వరంగా ప్రసాదించండి అని కోరుతాడు. యముడు ఆనందంతో ఆ యజ్ఞవిధిని వివరించి ఈ యజ్ఞం ఇకపై నచికేత యజ్ఞంగా ప్రసిద్ధి చెందుతుంది అని ఆశీర్వదిస్తాడు యముడు. ఆపై బాలుడు ధైర్యంగా మూడో వరం అడుగుతాడు. ప్రభు యమధర్మరాజా, మరణానంతర జీవన సత్యాన్ని, బ్రహ్మ జ్ఞానాన్ని నాకు దయచేసి ఉపదేశించండి. ఈ ప్రశ్నకు యముడు అవాక్కైపోతాడు. బంగారం, రాజ్యం, దీర్ఘాయుష్షు వంటివి ప్రతిపాదించిన నచికేతుడు ససేమిరా అంటాడు. అతడి అచంచలమైన పట్టుదలకు మెచ్చిన యముడు చివరకు బ్రహ్మజ్ఞానాన్ని బోధిస్తాడు. ఆ సమయంలో నచికేతుడు తన సందేహ నివృత్తికై మరిన్ని ప్రశ్నలు సంధిస్తాడు యమధర్మరాజు. ప్రభు, మరణానంతరం ఆత్మ ఉంటుందా లేదా అంతమైపోతుందా? ఈ సత్యాన్ని నాకు దయచేసి చెప్పండి. యముడు క్షణం మౌనం వహిస్తాడు. బాలక, ఈ ప్రశ్నలు దేవతలే అడగలేకపోయారు. బదులుగా సంపదలు, దీర్ఘాయుష్షు, రాజ్యం కోరుకోనాయనా. ప్రభు యమధర్మరాజా, అవన్నీ కేవలం క్షణికమైనవి. మరణాన్ని జయించే జ్ఞానం మాత్రమే ఎన్నటికీ శాశ్వతమైనది.
ఆ సమయంలో యముడు ఆశ్చర్యపోతాడు. బాలక, నీవు అర్హుడివే బాలక. అప్పుడే యముడు ఆత్మజ్ఞానాన్ని బోధిస్తాడు. శరీరం నశిస్తుంది, ఆత్మ నశించదు. ఆత్మకు జననం లేదు, మరణం లేదు. ఇది శాశ్వతం. మరణదేవుడే గురువై జ్ఞానాన్ని ఇచ్చిన ఘట్టమిది. అప్పుడు యమధర్మరాజు ఆత్మజ్ఞానాన్ని బోధిస్తాడు నచికేతుడికి. బాలక, ఈ శరీరం నశిస్తుంది, ఆత్మ నశించదు. ఆత్మకు జననము లేదు, మరణము లేదు. అది ఎన్నటికీ శాశ్వతమైనది అని వివరిస్తాడు యమధర్మరాజు. అలా మరణదేవుడే గురువై జ్ఞానాన్ని ఇచ్చిన ఘట్టమది. నచికేతుడు అమరుడయ్యాడు. శరీరంతో కాదు, జ్ఞానంతో. అలా జ్ఞాన సంపన్నుడైన నచికేతుడు ఇంటికి చేరుకోగా తండ్రి కన్నీళ్లతో ఆనందంగా కుమారుణ్ణి ఆలింగనం చేసుకుంటాడు. ఇది మరణద్వారం వద్ద నిరీక్షించి సత్యాన్ని తెలుసుకున్న వైనం, మరణాన్నే ప్రశ్నించిన నచికేతుని అమర జ్ఞానం. ఈ కథనం మనకిచ్చే సామాజిక సందేశం ఒక్కటే: వయస్సు జ్ఞానానికి అడ్డు కాదని, ప్రశ్నించే ధైర్యం ఉంటే సత్యం తానే తలుపులు తెరుస్తుందని. ఈ రోజుల్లో మనం సుఖాల వెనక పరుగెడుతున్నాం, కానీ జీవిత సారాన్ని మరచిపోతున్నాం. నచికేతుడు నేర్పేదేంటంటే శాశ్వతం కాని వాటికి శాశ్వత విలువ ఇవ్వకూడదని. సంపద, హోదా, భోగాలు కాదు, జ్ఞానం మాత్రమే మనల్ని భయాల నుంచి విముక్తి చేస్తుందని. మరణాన్నే ప్రశ్నించిన బాలుడిలా మనము సత్యాన్ని ప్రశ్నించడం నేర్చుకోవాలని. ప్రతినిత్యం ఓ పురాణ కథనం, సూటిగా, స్ఫూర్తిమంతంగా, సామాజిక సందేశంగా. ధర్మం చెప్పే కథల సవ్వడి, జ్ఞానం చెలరేగే కథన ఒరవడి. అనగనగా అంటూ మళ్లీ రేపు పలకరిస్తుంది ఆరుబయట వెన్నెల్లో జోకొట్టే కథల్లా వేటు న్యూస్.